సంగారెడ్డి జిల్లా హుగ్గెల్లిలో ఏర్పాటు చేసిన బసవేశ్వరుని విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు ప్రారంభించారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి హెలికాప్టర్లో జహీరాబాద్ కు చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha, IG Satyanarayana, MP Suresh Shetkar, MP contested candidate Neelam Madhu తదితరులు హెలిప్యాడ్ వద్ద స్వాగతం పలికారు. హుగ్గెల్లిలో బసవేశ్వరుడి విగ్రహం వద్ద వేద పండితులు, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, ఎస్పీ పారితోష్ పంకజ్లు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
ఈశ్వరే
సర్వభూతానాం త్వామివోపప్రయే శ్రియం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాదు.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావాభాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పమాలికాం ధారయామి, పుష్పైః పూజయామి, నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ సమర్పయామి.
నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై.
ఓం యాః ఫలనీర్యా ఫలపుష్పాయాశ్చ పుష్పిణీః ప్రదూతాస్తానో ముంచన్త్వగుహసః.
బృహస్పతి
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవా.
భద్రం
ఓం హిరణ్యపాత్రం మధో దదాతిమదవ్యో. ఓం ఈశమంగళం జగదీశ మంగళం ఈశమంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత. మంగళానంద నీరాజనం సమర్పయామి.
నీరాజనం సమర్పయామి.
నీరాజనానంద
నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువంధ ఇంద్ర.
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కీ విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కీ
జై. జై.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కీ
జై.
ఓం.
మహాత్మా బసవేశ్వర మహారాజుకి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారైనటువంటి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు సంభాషించాల్సిందే ఒక్కరు.
విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములు, అదేవిధంగా బసవన్న భక్తులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు. ఈనాడు మనమందరం కలిసి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ ఒక స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని అందించే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన పాదయాత్రలో 150 రోజులు 4000 కిలోమీటర్లు ప్రతిరోజు ప్రజలను కలుస్తూ మమేకమవుతూ ప్రతి సందర్భంలో బసవన్న ఇచ్చిన సూచనలు, బసవేశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను వారు ఆ కాలంలోనే సామాజిక న్యాయం చేసి వివిధ సామాజిక వర్గాలకు చట్టసభలలో ప్రజా నిర్ణయాలలో ఏ విధంగా భాగస్వామ్యం కల్పించిండో వారిని స్ఫూర్తిగా తీసుకొని జనగణనలో కులగణన చెయ్యాలి, ఇది బసవేశ్వరుడి సందేశం అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈరోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈరోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక